Sangam మండలం చెన్నవరప్పాడు, పెరమన గ్రామాలలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గ్రామాలలోకి రాకపోకలు సాగించేందుకు ప్రజలకు స్వల్ప అంతరాయం ఏర్పడింది. అతి కష్టం మీద వాహనదారులు రాకపోకలు సాగిస్తున్నారు. ఎటువంటి ప్రమాదం జరగకుండా పోలీస్, రెవెన్యూ అధికారులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మండలంలో లోతట్టు ప్రాంతాలను, పొంగిపొర్లుతున్న వాగులను టిడిపి నాయకులు సందర్శించారు. వాగుల వద్ద ప్రజలకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమాల్లో టిడిపి మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులురెడ్డి, సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, సొసైటీ డైరెక్టర్ పిట్టు పట్టాభిరామిరెడ్డి, సంఘం సాగునీటి సంఘం అధ్యక్షులు షేక్ బాబు, మెట్టు విజయకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ఈ రెండు పక్కల మా చేతుల
వాళ్ళ కాడ ఇంతలో నీళ్ళు వస్తాయి, వాగు దాటేదానికి అదొక్కటే ఇబ్బంది తప్ప
బాగా ఆడ వస్తుందంట ఇప్పుడు కూడా. అది ఒకటేనంట.
పోయిన తర్వాత మన అరిజవాడికి వచ్చి వాడికి నీళ్ళు పోయినాయి.
అసలు మొత్తం గుల్లైపోయారు.
ఎంత దెబ్బ అంటాను.
మొత్తం ఉన్నోళ్ళు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.